జై శ్రీమన్నారాయణ. భట్టత్రి వారు ఈ 4వ దశకంలో అష్టాంగ యోగము ద్వారా ప్రాణాయామం ద్వారా మమ్మల్ని మేము శుద్ధిపరచుకొని మా ఇంద్రియాలను నిగ్రహించుకొని విషయలోలులం కాకుండా నెమ్మదిగా నిన్ను చేరడానికి సమర్థులం అవుతాము స్వామి అని అంటున్నాడు. అలా సమర్థులమైన తర్వాత సమాధి స్థితికి చేరిన తర్వాత మోక్ష మార్గాన్ని మోక్ష తత్పరులమగుదుము. అప్పుడు అష్టాంగ యోగం ద్వారా ప్రాణవాయువును స్వాధీనమునకు తెచ్చుకొని పరాత్పరుడవైన నీయందే మేము లీనమగుదుము, అంటే సాయుజ్య ముక్తిని పొందుదుము అని ఈ దశకంలో చెప్తున్నారు భట్టత్రి వారు. ద్వితీయ స్కంద పరిచ్ఛేదము 4వ దశకము అష్టాంగ యోగ యోగ సిద్ధి వర్ణన.
కల్యతాం మమ కురుష్వ తావతీం కల్యతే భవదుపాసనం యయా స్పష్టమష్టవిధయోగచర్యయా పుష్టయాశు తవ తుష్టిమాప్నుయాం. కృష్ణ.
ప్రభు, నిన్ను చక్కగా ఉపాసించుటకు తగిన ఆరోగ్యమును నాకు ప్రసాదింపుము. అష్టాంగ యోగమును సంపూర్ణముగా అనుష్ఠించుట వలన నీ అనుగ్రహమును త్వరగా తప్పక పొందగలను అని విశ్వసించుచున్నాను.
బ్రహ్మచర్య దృఢతాదిభిర్యమైః ఆప్లవాది నియమైశ్చ పావితాః కుర్మహే దృఢమమీ సుఖాసనం పంకజాత్యమపి వా భవత్పరాః. కృష్ణ.
స్వామి, నీ భక్తులమగు మేము దృఢమైన బ్రహ్మచర్యము, ప్రతిదినము స్నానము మొదలైన యమ నియమముల చేత పవిత్రులమై సుఖాసనమున లేక పద్మాసనమున స్థిరముగా కూర్చొని యోగమును అభ్యసించుదుము.
తారమంతరనుచింత్య సంతతం ప్రాణవాయుమభియమ్య నిర్మలాః ఇంద్రియాణి విషయాదతాపహృత్య అస్మహే భవదుపాసనోన్ముఖాః. కృష్ణ.
ప్రభు, మేము మనస్సునందు ఓంకారమును ధ్యానించుచు ప్రాణాయామమునాచరించుచు ప్రాణవాయువును బంధించి నిర్మలులమై ఇంద్రియములను విషయముల నుండి మరల్చి నీ ఉపాసనమును చేయుదుము.
అస్ఫుటే వపుషి తే ప్రయత్నతో ధారయేమ ధిషణాం ముహుర్ముహుః తేన భక్తిరసమంత్రరాద్రతాం ఊద్వహేమ భవదంఘ్రిచింతకాః. కృష్ణ.
స్వామి, నీ స్వరూపమును ధ్యానించుచున్నాము. అయినను అది మాకు స్పష్టముగా గోచరమగుటలేదు. కనుక బుద్ధి ద్వారా పదే పదే ప్రయత్నపూర్వకముగా ధారణ చేసెదము. ఈ సాధనము వలన నీ పాదపద్మములను నిరంతరము చింతించుచుండుట వలన భక్తి రసములో మునకలిడుచుందుము.
విస్ఫుటావయవభేదసుందరం త్వద్వపుః సుచిరశీలనావశాత్ అశ్రమం మనసి చింతయామహే ధ్యానయోగనిరతాస్త్వదాశ్రయాః. కృష్ణ.
ప్రభు, నీ పాదపద్మములను ఆశ్రయించి ఎంతో కాలం ధారణ చేయుచు ధ్యానయోగమున నిరతులమగుదుము. తత్ఫలితముగా సర్వాంగ సుందరమైన నీ స్వరూపము మా హృదయముల యందు స్థిరముగా నిలిచియుండును. అప్పుడు ఎట్టి శ్రమయు లేకుండగానే నీ స్వరూపమును మనస్సున ధ్యానించెదము.
ధ్యాయతాం సకలమూర్తిమీదృశీం ఉన్మిషన్మధురతాహృతాత్మనాం సాంద్రమోదరసరూపమాంతరం బ్రహ్మరూపమయి తేవ భాసతే. కృష్ణ.
పరమాత్మ, సమస్త కళలతో శోభిల్లుచున్న ఇట్టి నీ మూర్తిని ధ్యానించు వారి హృదయములలో అది గోచరమగుటచే వారు పరవశించిపోవుదురు. అప్పుడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మ స్వరూపము వారి హృదయములలో భాసమానమగును.
తత్సమాస్వదన రూపిణీం స్థితిం త్వత్సమాధిమయి విశ్వనాయక ఆశ్రితాః పునరతః పరిచ్యుతా వారభేమహి చ ధారణాదికం. కృష్ణ.
జగన్నాయక, సర్వాంగ శోభితమైన నీ స్వరూపం నందే మా మనస్సులు నిరంతరము లగ్నమై యుండుటచే సమాధి స్థితిని పొందెదము. ఏ కారణము వలనైనను ఆ సమాధి స్థితి నుంచి జారినచో మరలా నీ పాదములను ఆశ్రయించి ధారణా ధ్యానాదులను ఆరంభించెదము.
ఇత్తమభ్యసన నిర్భరోల్లసత్ త్వత్పరాత్మసుఖకల్పితోత్సవాః ముక్తభక్తకులమౌలితాం గతాః సంచరేమ శుకనారదాదివత్. కృష్ణ.
ప్రభు, ప్రగాఢమైన భక్తితో ఇట్లు సాధన చేయుట వలన ఆత్యంతిక సుఖానుభూతిలో ఓలలాడుదుము. అప్పుడు జీవన్ముక్తులుగా భక్తి శిరోమణులు అయిన శుక నారదమునుల వలె మేము నిరాసక్తులమై సంచరించెదము.
త్వత్సమాధి విజయే తు యః పునః మంక్షుమోక్షరసికః క్రమేణ వా యోగవశ్యమనిలం షడాశ్రయైః ఉన్నయత్యద సుషుమ్నయా శనైః. కృష్ణ.
జన్మరహితుడవైన పరమాత్మ, ఈ విధంగా సమాధి అవస్థను పొందుటలో సంపూర్ణముగా సఫలమైనందువలన వెంటనే లేక కాలక్రమేణా మోక్ష తత్పరులమగుదుము. అప్పుడు అష్టాంగయోగం ద్వారా ప్రాణవాయువును స్వాధీనమునకు తెచ్చుకొని మూలాధారణి షట్చక్రములను సుషుమ్న అను నాడి ద్వారా మెల్లమెల్లగా శిరస్సునందున్న బ్రహ్మరంధ్రం వరకు తీసుకొని వచ్చెదము.
లింగదేహమపి సంత్యజన్నతో లీయతే త్వయి పరే నిరాగ్రహః ఊర్ధ్వలోకకుతుకీతుమూర్తతః సార్ధమేవ కరణైర్నిరీయతే. కృష్ణ.
కృష్ణ, ఇట్టి సమాధి స్థితికి చేరిన వారిలో సద్యోముక్తిని కోరుకొనెడి వారు లింగ అంటే సూక్ష్మ శరీరమును కూడా పరిత్యజించి పరాత్పరుడవైన నీ యందు లీనమగుదురు, అనగా సాయుజ్యముక్తిని పొందుదురు. సాయుజ్యముక్తి అంటే భగవంతునిలో లీనమవడం. ఆ విధంగా గాక మరికొందరు భక్తులు బ్రహ్మలోకము మొదలగు ఊర్ధ్వలోక వైభవములను చూచుటకు కుతూహలపడువారు ప్రాణములను బ్రహ్మరంధ్రం ద్వారా వదిలి ఇంద్రియాలతో కూడిన సూక్ష్మ శరీరంతో ఆయా లోకములకు చేరుచున్నారు.
అగ్నివాసరవలక్షరపక్షగైః ఉత్తరాయణజుషూచ దైవతైః ప్రాపితో రవిపదం భవత్పరో మోదవాన్ ధ్రువపదాంతమీయతే. కృష్ణ.
స్వామి, సద్యోముక్తిని గోరెడి వారు అగ్ని, దిన, శుక్లపక్ష, ఉత్తరాయణ అధిష్టాన దేవతల ద్వారా సూర్యలోకమును పొందుదురు. అచట సంతతము భవత్పరాయణులై ధ్రువపదమును చేరుదురు.
ఆస్థితోత మహరాలయే యదా శేషవక్త్రదహనోష్మణాద్యతే ఈయతే భవదుపాశ్రయస్తదా వేధసః పదమతః పురైవ వా. కృష్ణ.
ప్రభు, ధ్రువమండలమును చేరిన తరువాత నిన్ను సదా ఆశ్రయించియున్న భక్తుడు బ్రహ్మకల్పమైన ఆయుస్సు కల భృగువు మొదలైన మహర్షులుండెడి మహర్లోకమును చేరుకొనును. అక్కడ నుండి పోవునప్పుడు ఆదిశేషుని 1000 ముఖముల నుండి వెల్వడు అగ్నిజ్వాలలు అతనిని దహించును. అట్టి అగ్నిజ్వాలల యందు మ్రగ్గుచు క్రమముగా బ్రహ్మదేవుడు నివసించు సత్యలోకమును చేరుకొనును. నీ పరమానుగ్రహము వలన ఆ భక్తుడు ఆదిశేషుని అగ్నిజ్వాలలో పడి బాధలు చెందకుండా ముందుగానే బ్రహ్మలోకమును కూడా చేరుకొనవచ్చును.
తత్ర వా తవ పదేథవా వసన్ ప్రాకృత ప్రళయ ఏతి ముక్తతాం స్వేచ్ఛయా ఖలు పురా విముచ్యతే సంవిభిద్య జడదండమోజసా. కృష్ణ.
పరమాత్మ, బ్రహ్మలోకమగు సత్యలోకమున లేక నువ్వుండెడి విష్ణులోకమున ఉండి బ్రహ్మ ప్రళయమును ప్రాకృత ప్రళయమేర్పడినప్పుడు బ్రహ్మదేవునితో కలిసి నీ భక్తుడు ముక్తిని పొందుదును. లేక బ్రహ్మాది లోకములందు అతడు విరక్తుడైనచో మహాప్రళయమునకు ముందే యోగబలము చేత బ్రహ్మాండ భాండమును భేదించుకొని మోక్షము నందును.
తస్య చ క్షితిపయో మహోనిలద్యో మహత్ప్రకృతి సప్తకావృతి తత్తదాత్మకతయా విశన్ సుఖీ యాతి తే పదమనావృతం విభో. కృష్ణ.
ప్రభు, యోగి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచభూతములు, మహత్తత్వము ఇందు అహంకారం కూడా చేరును. మూల ప్రకృతి అంటే మాయ అను బ్రహ్మాండమును సంబంధించిన 7 ఆవరణముల యందు ఆయా ఆవరణ రూపమును ప్రవేశించును. అచట పరమానందమును అనుభవించి చివరకు ఎట్టి ఆవరణములు లేని నీవుండు ప్రదేశమును చేరుకొనును.
అచ్చిరాదిగతిమీదృశీం వ్రజన్ విచ్యుతిం న భజతే జగత్పతే సచ్చిదాత్మక భవద్గుణోదయాన్ ఉచ్చరంతమనిలేశ పాహి మాం. కృష్ణ. జగన్నాయక, సచ్చిదానంద స్వరూపుడా, గురువాయూరు పురాధినాథ శ్రీకృష్ణ, ఈ విధముగా అర్చరాది మార్గమును అంటే తేజో మార్గమున పోయిన యోగీశ్వరుడు అచట చ్యుతి లేని వాడై పునర్జన్మను ఏమాత్రము పొందడు. అతడు నిత్యముక్తుడగును. స్వామి, ఈ విధముగా నీ కళ్యాణ గుణగణములను గానము చేయుచున్న నన్ను రోగాది బాధల నుండి కరుణతో రక్షింపుము. అష్టాంగ యోగము యోగ సిద్ధి అను 4వ దశకం సమాప్తము.
ఈ అధ్యాయంలోని అష్టాంగ యోగం అంటే 8 అంగములతో భూమికలతో కూడిన సమాధి యోగం. ఆ 8 ఏమిటంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు. ఈ 8ంటికి అష్టాంగములని పేరు. ఇందులో మొదటి 5 అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారములు అనేవి బహిరంగ యోగం. మిగిలిన 3 అంటే ధారణ, ధ్యాన, సమాధులు అనేవి అంతరంగ యోగం అని పతంజలి గారు చెప్పి ఉన్నారు.
ఈ దశకంలో చెప్పినట్లు మన సూక్ష్మ శరీరము ఫస్ట్ సూర్యలోకము, ఆ తర్వాత ధ్రువమండలం, ఆ తర్వాత సత్యలోకము. అక్కడ బ్రహ్మదేవుడి సత్యలోకం చేరిన తర్వాత ఆదిశేషుని అగ్ని జ్వాలల్ని తట్టుకోవడము, ఆ తర్వాత మనము ముక్తిని పొందడము, ప్రళయంలో కలిసిపోయినప్పుడు ముక్తిని పొందడం, ఇలాంటివన్నీ ఇక్కడ చెప్పినట్లు ఈజీ కానే కాదండి. ఎంతో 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 కష్టపడితేనే మనం సాధించగలం.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.
ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు please subscribe Damodaradevotional channel and please support my channel.